సరిగ్గా వారం రోజుల క్రితం అనంత్ అంబానీ రాధికల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ పెళ్లి వేడుకలో టీమిండియా క్రికెటర్ hardik pandya తలుక్కున మెలిశారు. వాస్తవానికి పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళడం అన్నది భారతీయ సంప్రదాయం. సినీ హీరోలైనా, రాజకీయ నాయకులైనా వేరెవరైనా సరే కుటుంబ సభ్యులతో కలిసే పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు వెళ్తూ ఉంటారు. అనంత్ అంబానీ పెళ్లికి కూడా మహేష్ బాబు నుంచి మొదలుకొని బాలీవుడ్ యాక్టర్ల వరకు కూడా అందరూ ఫ్యామిలీతో కలిసి హాజరైన వారే ఎక్కువగా ఉన్నారు. కానీ hardik pandya మాత్రం అనంత్ అంబానీ పెళ్లి వేడుకకు ఒంటరిగా వచ్చాడు. కొత్త జంటతో కలిసి ఫోటోలకు ఫోజులు ఇచ్చాడు. అంతేకాదు, చేతిలో మద్యం బాటిల్ను పట్టుకుని మరీ అనన్య పాండేతో కలిసి ఓ పాటకు స్టెప్పులేశాడు కూడా. అనన్య పాండే హార్దిక్ పాండేల డ్యాన్స్ వీడియో వారం రోజుల నుంచి నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియో కింద రెండు రకాల కామెంట్లు వస్తూ ఉన్నాయి. అందులో ఒకటి, అనన్య పాండే hardik pandya పెళ్లి చేసుకోబోతున్నారేమో అని ఓ గాలి వార్త పుట్టుకొచ్చింది. అది నిజం కాదు, అందులో ఏమాత్రం వాస్తవం లేదు. దాన్ని పక్కన పెడితే మరో రకమైన కామెంటు మెజార్టీ మంది నుంచి వచ్చేసింది. Broken hearted person enjoying at wedding, అంటే మనసు విరిగిపోయినా సరే ఆ బాధను గుండెలోనే దాచుకుని మరీ పెళ్లి వేడుకలో చిందులేస్తున్నాడు అంటూ ఆ వీడియోల కింద కామెంట్లు తెగ వచ్చిపడ్డాయి. కట్ చేస్తే వారం తిరిగేసరికల్లా hardik pandya తన భార్య నటాషాకు విడాకులు ఇస్తున్నట్టు ప్రకటించాడు. పరస్పర అంగీకారంతో మేము విడిపోతున్నాం అంటూ ఇద్దరు కూడా సోషల్ మీడియా ద్వారా ఒకేసారి ప్రకటించారు. 4 ఏళ్ల పాటు కలిసి జీవించిన తర్వాత విడిపోవడమే మంచిదని నేను, natasha పరస్పరం నిర్ణయించుకున్నాం. నిజానికి మేము ఇద్దరం కలిసి ఉండేందుకు చాలా ప్రయత్నించాం, కానీ అది సాధ్యపడలేదు. చివరకు విడిపోవాలని నిర్ణయించుకున్నాం. మేం తీసుకున్న ఈ నిర్ణయం మా ఇద్దరి భవిష్యత్తుకు మంచే చేస్తుందని నమ్ముతూ ఉన్నాం. మా ఇద్దరి జీవితాల్లోనూ ఆనందం వెలువీరడానికి, మా ఆత్మాభిమానం దెబ్బతినకుండా ఉండడానికే మేము ఇంత కఠినమైన నిర్ణయాన్ని తీసుకోవాల్సి వచ్చింది. మా ఇద్దరి అనుబంధానికి గుర్తుగా అగస్త్య పుట్టాడు. అతడి భవిష్యత్తుకు బాధ్యత మేము ఇద్దరం తీసుకుంటున్నాం. ఈ కష్టకాలంలో మాకు మీ సపోర్ట్ కావాలి అంటూ hardik pandya, natasha ఇద్దరు కూడా ఒకేసారి ఒకే మెసేజ్ను తమ తమ సోషల్ మీడియా పేజీల్లో పోస్టులు పెట్టారు. సినీ సెలబ్రిటీలైనా, క్రీడా సెలబ్రిటీలైనా సరే, రంగం ఏదైనా సరే సెలబ్రిటీల జంట విడాకులు తీసుకోబోతున్నారేమో అన్న విషయాన్ని సోషల్ మీడియా ముందే పసిగట్టేస్తుంది. అఫ్కోర్స్ మేం విడాకులు తీసుకోబోతున్నాం, ఆ ప్రయత్నాల్లో ఉన్నామంటూ ఆ జంటలే పరోక్షంగా హింట్స్ ఇస్తూ ఉంటాయి. నాగచైతన్య, సమంత విడాకులు తీసుకున్న సమయంలో మొదటగా అక్కినేని అనే ఇంటి పేరును సోషల్ మీడియా పేజీల్లోంచి సమంత తీసేసింది. ఆ తర్వాత నాగ చైతన్యతో కలిసి దిగిన ఫోటోలను కూడా ఆమె సోషల్ మీడియాలోంచి తీసేయటం మొదలుపెట్టింది. ఇలా ఒక్కో చర్యను బట్టి వాళ్ళిద్దరూ విడాకులు తీసుకుంటారేమో అని సోషల్ మీడియా ముందే ఊహించేలా ఆమె చర్యలు కనిపించాయి. Same to same Hardik Pandya Natasha జంట కూడా విడాకులు తీసుకుంటారేమో, ఇద్దరు విడిపోతున్నారేమో అన్న విషయాన్ని కూడా అభిమానులు ముందే పసిగట్టేశారు.
భర్త hardik pandya ప్రతిష్టాత్మక మ్యాచ్లను ఆడుతూ ఉంటే స్టేడియంలో తలుక్కున మెరుస్తూ ఉండే భార్య natasha కొన్నాళ్ల నుంచి అసలు ఆ ఛాయలకే కనిపించకపోవడంతో అభిమానులకు మొదటగా డౌట్ వచ్చింది. అదేంటి, కీలకమైన మ్యాచ్ కదా, hardik pandya మ్యాచ్ ఆడుతుంటే స్టేడియంలో ఆయన భార్య natasha ఉండాలి కదా, ఆమె రాలేదేంటి, ఎందుకు రాలేదు, తన పుట్టింటికి ఏమైనా వెళ్ళిందా, ఆ మేరకు సోషల్ మీడియాలో ఏమైనా అప్డేట్స్ను ఆమె పెట్టిందా అంటూ నెటిజన్లు అప్పటి నుంచే వెతకడం మొదలుపెట్టారు. అలా వెతుకుతూ ఉంటేనే ఓ విషయం అభిమానులకు అర్థమైంది. గతంలో భర్తతో కలిసి, కొడుకు అగస్త్యతో కలిసి దిగిన ఫోటోలను, ముగ్గురు కలిసి ఉన్న ఫోటోలను, లేక భర్తతో మాత్రమే కలిసి దిగిన రొమాంటిక్ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉండే natasha కొద్ది నెలల నుంచి భర్త ఫోటోలనే పోస్ట్ చేయడం మానేసిందన్న విషయాన్ని అభిమానులు పసిగట్టేశారు. ఇదేదో తేడాగా ఉందే అని అప్పుడే అనుమానించారు. అంతేకాదు, మార్చి 4వ తారీఖు వస్తే చాలు నా భార్య పుట్టినరోజు అంటూ hardik pandya తెగ హడావిడి చేసేవాడు. సోషల్ మీడియా ద్వారా శుభాకాంక్షలు చెప్పేవాడు. కానీ ఈ ఏడాది మార్చి 4వ తారీఖున మాత్రం hardik pandya నుంచి అసలు అలాంటి పోస్టులు ఏమీ కనిపించలేదు. దాన్ని బట్టి ఇద్దరి మధ్య ఏదో జరుగుతోందంటూ అనుమానాలు మరింత పెరిగాయి. అంతేకాదు, హార్దిక్ పాండ్యాతో పెళ్ళైన తర్వాత పాండ్యా అనే ఇంటి పేరును తన పేరు చివర తగిలించుకుంది. సోషల్ మీడియాలో అదేవిధంగా పేరును మార్చేసుకుంది. కానీ ఈ ఏడాది మే నెలలో తన పేరు చివర పాండ్యా అనే పేరును ఆమె తీసేసింది. natasha స్టాంకోవిచ్ అంటూ తన పుట్టింటి పేరునే మళ్ళీ ఆమె తగిలించుకుంది. సో దీన్ని బట్టే వీళ్ళిద్దరూ విడిపోవడం ఖాయమని నెటిజన్లు తేల్చేశారు. వీళ్ళిద్దరూ విడిపోయారు, విడివిడిగానే ఉంటున్నారు, ఇద్దరు కలిసి ఉండటం లేదు, కాకపోతే అధికారికంగా ప్రకటించమే మిగిలి ఉందంటూ అభిమానులంతా కూడా ఫిక్స్ అయిపోయిన పరిస్థితి. మొన్న మధ్య అనంత్ అంబానీ పెళ్లి జరిగితే ఆ వేడుకలకు కూడా hardik pandya ఒక్కడే వెళ్ళాడు, కానీ భార్యను తీసుకెళ్లలేదు. సో చాన్నాళ్ళ నుంచే hardik pandya ఒంటరిగానే ఉంటున్నాడన్న విషయాన్ని చెప్పకనే చెప్పినట్టయింది. మొత్తానికి జూలై 18వ తారీఖున ఇద్దరు కూడా ఒకేసారి తమ సోషల్ మీడియా హ్యాండిల్స్లో విడాకుల ప్రకటన చేశారు. ఇద్దరం విడిపోతున్నాం, విడాకులు తీసుకుంటున్నాం, కానీ మా కొడుకు అగస్త్యకు మాత్రం తల్లిదండ్రులుగా బాధ్యతలను నిర్వర్తిస్తామంటూ ప్రకటన అయితే చేశారన్నమాట. అయితే ఇక్కడే ఓ అంతు చిక్కని ప్రశ్న అందరిలోనూ తలెత్తుతుంది. అసలు వీరిద్దరి విడాకులకు కారణం ఏంటన్నది ఎవరికి అంతు చిక్కకుండా పోతుంది. hardik pandya గురించి, ఆయన బ్యాక్గ్రౌండ్ గురించి, ఆయన biography గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కానీ ఆయన భార్య natasha బ్యాక్గ్రౌండ్ గురించి మాత్రం తప్పకుండా చెప్పుకొని తీరాల్సిందే. ఎక్కడో సెర్బియాకు చెందిన natasha అసలు భారత్కు ఎలా వచ్చింది? హార్దిక్ పాండ్యాను పెళ్లి చేసుకునే స్థాయికి ఆమె ఎలా చేరింది? అసలు వీళ్ళ పెళ్లి ఎలా జరిగింది? పెళ్లి నాటికి వీళ్ళ వయసు ఎంత? వీరిద్దరిలోనూ వయసులో ఎవరు పెద్ద అన్న విషయాల గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. natasha స్టాంకోవిచ్ది మన దేశం కాదు, సెర్బియాలో ఆమె పుట్టి పెరిగింది. 1992 సంవత్సరం మార్చి 4వ తారీఖున గోరన్ రడ్మిలా స్టాన్కోవిచ్ దంపతులకు ఆమె జన్మించింది. నటాషాకు నీనద్ అనే ఓ సోదరుడు కూడా ఉన్నాడు. చిన్నప్పటి నుంచి నటాషాకు ఫ్యాషన్ రంగం అంటే పిచ్చి. సినీ ఇండస్ట్రీ ఉన్న సినిమాలన్నా కూడా చాలా ఇంట్రెస్ట్. దానికి తగ్గ అందచందాలు కూడా ఉండటంతో తల్లిదండ్రులు నటాషాను ప్రోత్సహించారు తప్పితే వద్దు అని వారించలేదు.
చాలామంది విదేశీయులు నటనలో ఓనమాలు నేర్చుకుంటానంటూ హాలీవుడ్ బాట పడుతూ ఉంటారు, అమెరికా గడ్డ మీద అడుగు పెడుతూ ఉంటారు. కానీ Natasha మాత్రం అందుకు పూర్తిగా భిన్నం. యాక్టింగ్ కెరీర్ కోసమే ప్రత్యేకంగా భారత్లోకి ఆమె అడుగుపెట్టింది. 2012 సంవత్సరంలో నటనలో ఓనమాలు నేర్చుకునేందుకు, ఫ్యాషన్ రంగంలో తన సత్తా చాటేందుకు సెర్బియా నుంచి భారత్లోకి ఆమె ఎంట్రీ ఇచ్చింది. ఆమె భారత్కు వచ్చే నాటికి ఆమెకు సరిగ్గా 20 ఏళ్ల వయసు. వచ్చి రాగానే famous company Johnson and Johnson కంపెనీకి సంబంధించిన బ్రాండ్స్కు మోడల్గా ఎంపికైంది. ఆ తర్వాత పలు రకాల చిన్నా చితకా కంపెనీల యాడ్స్లోనూ నటించింది. 2013 సంవత్సరంలో ఆమె దృష్టి బాలీవుడ్ మీద పడింది. ప్రకాష్ రాజ్ దర్శకత్వంలో 2013 సంవత్సరంలో సత్యాగ్రహ అనే సినిమా వచ్చింది. ఆ సినిమా ద్వారానే Natasha బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. అజయ్ దేవగన్ సరసన ఓ పాటలో ఆమె చిందులేసింది. ఆ తర్వాత రెండేళ్లకు అంటే 2014 సంవత్సరంలో బిగ్ బాస్ సీజన్ 8లో ఆమె పాల్గొంది. నెల రోజుల పాటు బిగ్ బాస్ హౌస్లో ఉంది. ఆ సమయంలోనే ఆమె మరింత పాపులర్ అయింది. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమెకు ఆఫర్లు క్యూ కట్టాయి. డీజే వాలే బాబు అంటూ ఓ డ్యాన్స్ నెంబర్లో ఆమె కనిపించిన తర్వాత ఆమె ఫేమ్ మరింతగా పెరిగింది. 2016 సంవత్సరంలో సౌరభ్ వర్మ దర్శకత్వంలో వచ్చిన 7 Hours to Go అనే సినిమాలోనూ ఆమె నటించింది. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా యాక్షన్ సీన్లలోనూ ఆమె అదరగొట్టింది. 2017 సంవత్సరంలో ఫక్రీ రిటర్న్స్ అనే బాలీవుడ్ సినిమాలో మెహబూబా అనే పాటకు ఆమె ఆడిపాడింది. ఆ తర్వాత 2018లోనూ జీరో అనే సినిమాలో కనిపించింది. 2019 సంవత్సరంలో జూమ్ స్టూడియోస్ నిర్మాణంలో వచ్చిన the holiday అనే వెబ్ సిరీస్లోనూ ఆమె నటించింది. ఇలా 2012 సంవత్సరంలోంచి సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన ఆమె 27 ఏళ్ల వయసు వచ్చేసరికి బాలీవుడ్లో కాస్తో కూస్తో చెప్పుకోదగ్గ రీతిలోనే ఆఫర్లను సంపాదించింది. మోడల్గా పేరు ప్రఖ్యాతులను కూడా తెచ్చుకుంది కూడా. అయితే ఆమె లైఫ్కు టర్నింగ్ పాయింట్ అనేది Hardik Pandyaతో వచ్చిపడింది. ఎక్కడ కలిశారో, ఎలా కలిశారో, ఎప్పుడు కలిశారో అన్నది మాత్రం వీళ్ళిద్దరూ ఎప్పుడూ బయటపెట్టలేదు. కానీ సడన్గా 2020 సంవత్సరం జనవరి 1వ తారీఖున Natashaతో hardik pandya ఎంగేజ్మెంట్ జరిగిందంటూ ఫోటోలు బయటకు వచ్చాయి. జనవరి 1వ తారీఖున ఎంగేజ్మెంట్ జరిగితే 5 నెలల తర్వాత అంటే మే 31వ తారీఖున వీరిద్దరు పెళ్లి జరిగింది. అప్పుడు కరోనా ఉంది కాబట్టి అతి తక్కువ మంది సమక్షంలోనే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత జూలై 30వ తారీఖున వీరిద్దరికి ఓ బాబు పుట్టాడు. ఆ బాబుకు అగస్త్య అనే పేరును పెట్టారు. ఈ డేట్లు గట్రా వింటుంటే మీకేమైనా డౌట్ వచ్చిందా? రావాలి, వచ్చి తీరాలి కూడా. వీరిద్దరి ఎంగేజ్మెంట్ జరిగింది జనవరి నెలలో, పెళ్లి జరిగింది మే నెలాఖరులో. కానీ బాబు పుట్టింది మాత్రం జూలై నెలలో. అంటే ఎంగేజ్మెంట్ జరిగిన 7 నెలల్లోనే ఆమె ఓ బిడ్డకు జన్మనిచ్చింది. వీరిద్దరికీ పెళ్ళైన 2 నెలలకే ఓ బాబుకు జన్మనివ్వటం జరిగింది. ఇది వినడానికి విచిత్రంగా ఉంది కదూ. సెలబ్రిటీల పెళ్ళిళ్ళు అంటే అంతే బాసు, ఇద్దరి మనసులు కలిస్తే చాలు తనువులు ఆటోమేటిక్గా కలిసిపోతుంటాయి. Natasha hardik pandya జంట కూడా బహుశా పెళ్లి జరగడానికంటే ముందు నుంచే ప్రేమలో ఉండి ఉంటారు. ఆమె గర్భం దాల్చడంతో పెళ్లికి hardik pandya ఒప్పుకొని ఉంటాడు కూడా. 2020 సంవత్సరంలో పెళ్లి జరిగే నాటికి Hardik Pandyaకు సరిగ్గా 26 ఏళ్ల వయసు. అదే సమయంలో Natashaకు పెళ్లి జరిగే నాటికి ఆమెకు 28 ఏళ్ల వయసు. అంటే hardik pandya కంటే Natashaనే వయసులో 2 ఏళ్లు పెద్ద. ప్రస్తుతం Hardik Pandyaకు 30 ఏళ్ల వయసు, Natashaకు మాత్రం అక్షరాల 32 ఏళ్ల వయసు.
వయసులో తనకంటే చిన్నోడే అయినా సరే క్రికెటర్గా మంచి ఫేమ్ ఉంది కాబట్టి, ఆమె ఇష్టపడింది కాబట్టి, తన మనసుకు నచ్చాడు కాబట్టి పెళ్లికి Natasha ఓకే చెప్పింది. ఇద్దరూ కొన్నాళ్ల పాటు రిలేషన్షిప్లో ఉన్నారు. ఆ తర్వాత ఆమె గర్భం దాల్చడంతో కడుపులో ఉన్న బిడ్డ బయటకు వచ్చేలోపే వీరిద్దరి పెళ్లి కూడా అధికారికంగా జరిగిపోయిందన్నమాట. అయితే ఇక్కడే మరో ట్విస్ట్ ఉందండోయ్. కరోనా కాలంలో ఫ్యామిలీ సమక్షంలోనే రిజిస్టర్ మ్యారేజ్ జరిగింది కదా. మళ్ళీ 2023 సంవత్సరంలో ఫిబ్రవరి 14వ తారీఖున ప్రేమికుల దినోత్సవం రోజే రాజస్థాన్లోని ఉదయ్పూర్ ప్యాలెస్లో హిందూ క్రిస్టియన్ పద్ధతుల్లో మరోసారి వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లికి అందరినీ ఆహ్వానించారు. అయితే విచిత్రం ఏమిటంటే రెండోసారి వీరిద్దరి పెళ్లి జరిగిన కొన్ని నెలలకే ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చేశాయి. ఏడాది తిరిగేసరికల్లా ఇద్దరు విడాకులు తీసుకోవాలన్న నిర్ణయానికి వచ్చేశారు కూడా. మొదట్లో వీళ్ల ఫోటోలను చూసిన నెటిజన్లంతా వారవ్వా ఏం ఫ్యామిలీ బాసు అంటూ ఈర్ష్యపడేంత రేంజ్లో వీరి మధ్య అన్యోన్యత కనిపించేది. కానీ క్రమక్రమంగా వీరి మధ్య ప్రేమ తగ్గిపోయింది. చివరకు పెళ్ళై 4 ఏళ్ళు కూడా పూర్తవకముందే వీరిద్దరూ విడాకులు తీసుకునేదాకా దారితీసింది. అయితే వీరిద్దరి విడాకులకు కారణం ఏంటన్న దాని గురించి నెట్టింట చాలా రకాల పుకార్లు పుట్టుకొస్తున్నాయి. అసలు hardik pandya ఆస్తి కోసమే Natasha అతన్ని పెళ్లి చేసుకుందని, అతడి ఆస్తినంతా కాజేసిన తర్వాతే ఇప్పుడు ఆమె విడాకులు తీసుకుంటుందని అంటున్న వాళ్ళు కూడా లేకపోలేదు. అంతేకాదు, ఆమె విడాకుల భరణంగా హార్దిక్ పాండ్యాకు ఉన్న ఆస్తిలో 70% ఆస్తిని కోరుతోందని కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ఇందులో నిజమెంత అన్నది మాత్రం వారిద్దరికే తెలియాలి. వారిద్దరి మధ్య ఉన్న గొడవలు ఏంటన్నది ఎప్పుడూ కూడా వీళ్ళు బయటకు చెప్పుకున్నది లేదు. Hardik Pandya life style, career ఎలా ఉంటుందన్నది నటాషాకు ముందే తెలుసు. ఆమె ఓ మోడల్ అని, బాలీవుడ్ నటి అన్న సంగతి కూడా హార్దిక్ పాండ్యాకు కూడా ముందే తెలుసు. పెళ్లికి ముందు ఇద్దరు ఏమీ దాచుకున్నది లేదు. పెళ్ళైన తర్వాతే వీరిద్దరి మధ్య ఏదో జరిగింది. hardik pandya మరో అమ్మాయి మోజులో పడటం వల్లే ఆమె విడాకులు ఇస్తుందన్న వాళ్ళు కూడా లేకపోలేదు. సో ఎవరు ఎన్ని అనుకున్నా కూడా అవి పుకార్లే కానీ నిజాలు మాత్రం కావవు. అయితే వీరిద్దరు విడిపోయినా కూడా ఓ మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు. కొడుకును గాలికి వదిలేకుండా ఇద్దరు కలిసి పెంచాలన్న నిర్ణయం తీసుకోవడం మాత్రం మంచి నిర్ణయం. నేను డబ్బులు ఇస్తాను, నువ్వే పెంచుకో అంటూ hardik pandya అనలేదు. నాకు సంబంధం లేదంటూ ఆమె కూడా కొడుకును వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోలేదు. సో మేమిద్దరం అగస్త్య భవిష్యత్తును చూసుకుంటామంటూ ప్రకటన చేయడం మాత్రం సంతోషకరం. ఇదండి hardik pandya Natasha విడాకుల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.